అంటే నేను నా డేట్ ఆఫ్ బర్త్ 16 తారీఖు మార్చ్ 16th నా బర్త్డే. రాముడు గుడికి పోదామని పోయినాం. రాముని గుడికి పోతే అయోధ్య పోతే బీజేపీలో చేరినట్ల. యాదాద్రి కేసీఆర్ గారు కట్టిండ్రు, యాదాద్రికి వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్లో చేరినట్లనా? అర్థం కనీసము ఉండాలి కదా. గుడికి పోయడానికి రాజకీయం చేస్తే దానికి ఏం చెప్పలేము. మా కాన్స్టిట్యున్సీలో మా జిల్లాలో కొందరు డబ్బులకు కొనుక్కుంటున్నారు, కొందరిని భయపెట్టి లొంగ తీసుకుంటున్నారు. కొంతమంది ప్రాణం పోయినా సరే, ఎన్ని కేసులైనా సరే, జైల్లోకి పోయినా సరే ఈ పార్టీతోనే ఉంటామని చెప్పి నికార్సైనలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వేల సంఖ్యలు ఉన్నారు. మా నాయకులకు తెలుసు, మా కార్యకర్తలకు తెలుసు మేమేంది, మా క్యారెక్టర్ ఏంది, మేమేం చేస్తామనేది. గుడికి పోయిందాన్ని బర్త్డే గుడికి పోయి మొక్కితే కూడా బీజేపీలోకి పోయినంటే ఒక ఆయన, ఇంకొక ఆయన ఇంకోలాక, ఇంకో ఆయన ఇంకోలాక, కోడిగుడ్డు వీకులు ఇస్తే నేను ఏం సమాధానం చెప్తా చెప్పు బ్రదర్? ఏమైనా అర్థం పడతా ఉందా? ఇంకో న్యూస్లో అయితేనేమో అసలు సంబంధం లేని విషయాలు పెడుతున్నారు.
ఏఐ అనేది రాజకీయంగా వాడుతూనే ఉంటారు.
అంత ఏమైనా అర్థం ఉండాలా? వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ కూడా మీరు అడ్వకేట్స్తో మాట్లాడినాం. ఒక ఛానల్ అయితే అసలు అన్ని ఛానళ్ళు ఉన్నాయి, మంచిగా ఒక పద్ధతి ఉంది. ఆ లిక్కర్ కేసులో కూడా అది ఏదైంది విచారణ జరుగుతుంది అయిపోయి దానిలో వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, అసత్య ప్రచారం. ఏమైనా అర్థం ఉందా దానిలో? ఒక నివేదిక ఇచ్చి ఎవరో ఉన్నదని చెప్పి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎవరు అంటే వాళ్ళు పేర్లు పెట్టి డిమోరలైజ్ చేయడము, డిఫేమ్ చేయడము, దానికి లీగల్ యాక్షన్ తీసుకోవడానికి లీగల్గా అడ్వకేట్స్ కూడా టీం ఏర్పడదు కనుక అటువంటి దాని మీద డిఫర్మేషన్ సూట్స్ కానీ, లీగల్ యాక్షన్స్ కానీ, అవసరం అనుకుంటే ఇంకా ఉంటే క్రిమినల్ యాక్షన్ కానీ, వేరే హ్యూమన్ రైట్స్ కానీ రకరకాల వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేస్తా ఉన్నాం. అది మంచి పద్ధతి కాదు. అది.